అలా కొడితే ఎవరింటారండి? ఆవిడ ఇప్పుడంటే పిల్లల ముందు బయటపడింది కానీ చిన్నప్పటి నుంచి హింసిస్తున్నారంట కదా పిల్లలు చిన్నగా ఉన్నప్పటి నుంచి.
నా పిల్లల్ని నాకు అప్పచెప్పండి మేడం, నాకు మటుకి భర్త వద్దు.
అమ్మ నువ్వు కాసేపు ఆగుతావా? వద్దు అని 100 సార్లు చెప్పినంత మాత్రాన ఒక్క నిమిషం ఆగండి, అతను ఏదో చెప్తున్నాడు కదా, నువ్వు మాట వినో మొండిగా ఉంటాను.
కావాలని ఎవరు కొట్టరు కదా మేడం.
ఎందుకు కొడతారు? ఎందుకు కొడతారు? కొట్టడానికి కూడా రీజన్ ఉంటుందా? భార్యను కొట్టచ్చా?
కొట్టకూడదు మేడం.
ఏంటి మాట వినకపోవటం అంటే ఏం వినరు ఆవిడ?
చెప్పండి, ఒక కారణం చెప్పండి పోనీ, వాళ్ళు ఏం వినరు చెప్పండి మీరు. చెప్పండి.
నేను ఏం చెప్పినా కూడా మాట వినకుండా నా మీద అరవడం.
మీకు భోజనం పెట్టరా ఇంటికి రాగానే?
పెడతారు మేడం.
మీరు అడిగింది ఇస్తారా?
ఇస్తారు.
మరి ఇంకేం కావాలి?
అతనికి ఆ ఇంట్లో ఇంపార్టెన్స్ లేదు అంటాడు, పిల్లలు వినట్లేదు, భార్య వినట్లేదు నా మాట అంటాడు.
తాగేసి వస్తే కూడా మమ్మీ మంచి టేక్ కేర్ తీసుకుంటారు కానీ డాడీ తాగేసి వచ్చా అయినా సరే కొడుతూనే ఉంటాడు.
నా కొడుకు అయితే అసలు
ఇప్పుడు చెప్పు సమాధానం, మేము మాట్లాడమా? ఏం చెప్పేది?
నా కొడుకు కూడా మాట వినడు మేడం.
ఏం వినాలి నీ మాట? ఏంటి నీ ఏం మాట వినాలి?
చిన్నప్పటి నుంచి కూడా.
ఏం మాట వినాలి మీది? మీరు తిన్నగా ఉంటే వాళ్ళు మాట వింటారు, మీరు తాగొచ్చి ఏది పడితే అది మాట్లాడితే వాళ్ళు వింటారా? వాళ్ళకి అసహ్యం వేస్తుంది మీరంటే. గతి లేక తండ్రి కాబట్టి, జీవితకాలంలో తండ్రి ఉండాలి కాబట్టి అడుగుతున్నారు వాళ్ళు. ఏం మాట వినాలి అయ్యింది? అసలు మీకేంటి కష్టం వీళ్ళ ముగ్గురితో? మీకేంటి కష్టం? మీరు తాగి బానిస అయిపోవడానికి కారణం ఏంటి? ఒక 5 ఏళ్ల నుంచి మరీ సివియర్గా ఉందంట, ఎందుకు మీకు అంత కష్టం ఏమొచ్చింది వీళ్ళతో? చెప్పయ్యా, నోరు మెదుపు.
మాట వినరు మేడం.
ఏమండి మాట విన్ని
ఏం వినాలి పోనీ చెప్పండి.
ఒక్క నిమిషం రాజశేఖర్ గారు, మాట విన్నటువంటి కొడుకు కూతురు ఇక్కడ ఇంత బుద్ధిమంతుల్లాగా వచ్చి వాళ్ళు ఏం మాకేం అనిపించట్లే, బుద్ధిమంతుల్లాగా వచ్చి తల్లిదండ్రులు కలపండి అని అంటుంది. మాట విన్నటువంటి కొడుకు ఏమంటాడంటే నీ కర్మకు నువ్వు పో, అట్లీస్ట్ నీ పీడ ఎలాగైనా విరగడైపోద్దని అంటాడు. అలా కాకుండా వాళ్ళిద్దరు ఇక్కడ కూర్చుని మీ ఇద్దరు కలిసి ఉండాలని కోరుకోవటానికి ఒక బలమైన కారణం చెప్పండి. మంచి పిల్లలా కాదా వాళ్ళు?
పిల్లలు మంచోళ్ళే సార్.
మరి ఏంటి మాట వినరు మాట వినరు
అంటే చిన్నప్పటి నుంచి కొంచెం వాళ్ళకి
మాట వినని వాళ్ళైతే హ్యాపీగా మీ ఇద్దరు విడిపోతే వాళ్ళకి చాలా మంచిది. నీ మన నువ్వు బయటకు పోతావు, వాళ్ళ అమ్మ సంపాదించిన దాంతో ఆ పిల్లోడు ఆల్రెడీ ఫీల్డ్లోకి వస్తాడు ఇంకో 1-2 ఇయర్స్లో, హ్యాపీగా బతకొచ్చు వీళ్ళ ముగ్గురు. నీలాంటి తండ్రి ఉండడం కంటే లేకపోవడం బెటర్ వాళ్ళకి. అయినా కావాలంటున్నారంటే వాళ్ళు కరెక్ట్గా పెరిగినట్టే లెక్క.
మీరు తాగటానికి కారణాలు లేకపోతే లేవు అని చెప్పండి. ఎందుకు ఇక్కడికి వచ్చి ఓ కారణాలు ఎత్తుకుంటున్నారు బియ్యంలో రాలేరినట్టు? మాట వినట్లేదు మాట వినట్లేదు, ఎవరు ఇక్కడ ఎవరు మాట విన్నట్టు ఎవరు కనిపించట్లేదు.
ఆవిడ చూసి మీరు అనుమానిస్తున్నారా? ఎక్కడ పడితే అక్కడ ఇళ్లలో పని చేసి చేసి అరిగిపోయింది మనిషి.
ఆవిడంటే నాకు వద్దు మొర్రో డివోర్స్ తీసుకుంటానని చెప్పేసి ఆవిడ అడిగితే మీరు కూడా ఓకే అన్నారంట.
పైకి అలాగే మాట్లాడుతుంది మేడం.
లోపలికి వెళ్ళి మాట్లాడుద్ది.
మీరు ఒక ప్రాపర్ రీజన్ చెప్పలేకపోతున్నారు వాళ్ళ మీద.
అనుమానం పిచ్చి ఎక్కువండి, నా మీద అనుమానం ఎక్కువండి, ఏరే ఏరేగా మాట్లాడతాడండి.
ఏంటి అసలు అనుమానం అంటే నిజమేనా?
చెప్పండి, అది క్లారిటీ.
మీ ఆవిడకి అక్రమ సంబంధాలు ఉన్నాయా?
డౌట్ అండి నాకు.
ఎవరితో డౌట్? పక్కింటోళ్ళ ఎదురింటోళ్ళ పనికి వెళ్తుంది అక్కడ?
అంటే పనికి వెళ్ళే దగ్గర ఏమన్నా డౌట్.
ఏం డౌట్ అండి, పెద్ద పిల్లలు ఉన్నారండి అక్కడ, ఎలా పడితే అలా మాట్లాడేస్తారా?
మీకున్నారు ఎవరన్నా?
నాకు ఎవరు లేరు.
మంచోడు కదా.
ఇప్పుడు ఆవిడే రివర్స్ నీకు ఎవరన్నా ఉన్నారని చెప్పేసి మిమ్మల్ని కొడితే మీరేం చేస్తారు?
లేకుండా నన్ను కొడతాడండి, ఉండబెట్టకే నన్ను కొడుతున్నాడండి. ఎవరు ఉండే ఉంటారండి.
మీ ఆవిడ అంటుంది మీకు ఎవరో ఉన్నారని చెప్పేసి అంటున్నారు.
నాకు ఎవరు లేరు.
లేకుంటే ఉండరండి. తాగేసి ఎక్కడ పడిపోతాడో తెలియదు, ఎక్కడ ఉంటాడో తెలియదు, ఎవరింటికి వెళ్తాడో తెలియదు.
ఇంటికి రావడం.
దీనికి సమాధానం చెప్పాలి మీరు.
నాకెవరు లేరు మేడం.
ఈసారి తాగి వచ్చి పడిపోతే అక్కడ ఉంటే అక్కడ వదిలేయండి అమ్మా, ఎందుకు మోసుకుని వస్తారు?
నా అబద్ధం కూడా చెప్పట్లేదు.
పిల్లల గురించి
తాగితే నిజం చెప్తావా?
పిల్లల గురించి మోసుకుని వచ్చి మళ్ళీ మర్నాడు మళ్ళీ పోసి చికెన్ ముక్కలు పెట్టండి మీరు, ఆడు ఇలాగే తాగుతాడు.
ఏమ్మా ఆయన అవసరమా మీకు? కొంతకాలం బయటకు వదిలేస్తే ఏడోడు పడి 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 ఎప్పటికప్పుడు కుటుంబం వాల్యూ తెలుస్తుంది. సగం మంది జీవితాలు ఇలాగే నాశనం చేసుకుంటున్నారు. మీ అమ్మని కొట్టి కొట్టి ఆవిడ అట్లా అయిపోయింది. మీ అమ్మకి ఏదైనా అయితే ఎవడ రెస్పాన్సిబిలిటీ? మీరు ఇద్దరు కావాలనుకోవడం పక్క మంచి పనే. ఎలాంటి వ్యక్తి మారతాను అనే వ్యక్తి ఆయన నోరు తెరిస్తే అబద్ధాలే చెప్తున్నాడు పక్కన.
ఇప్పుడు మీరిద్దరు అమ్మ నాన్న కలిసి ఉండాలి అని అంటున్నారు. నాన్న తాగి చనిపోయేటట్టు ఉన్నాడు, అమ్మ తను ఎవరు ఉండకుండా అయిపోద్ది కదా మీ జీవితం.
తన్నులు తిని చచ్చిపోయేలాగా ఉంది.
మీరేమన్నా అడగాలనుకుంటున్నారా? చెప్పాలనుకుంటున్నారా?
ఏంటి నాన్న మేము ఏం మాట వినలేదని ఒక్కసారి అడుగు మీ నాన్న.
కొంచెం చెప్పండి.
ఏం మాట వినలేదు
ఇందాక
ఏ మాట వినలే డాడీ,
నాన్న మేము.
చిన్నప్పటి నుంచి కూడా మీరు మాట వినలేదు కదమ్మా నా మాట.
ఏ మాట వినలేదు.
అంటే ఏ మాటలు
మీరు చెప్పిన
అలా రెండు చెవులు పనిచేస్తున్నాయి. ఇప్పుడు ఏం అడుగుతావు అడుగు.
ఏ మాట కూడా మేము కాదనలే ఇప్పటిదాకా.
నువ్వు ఆ చదువుకోమన్నది వాళ్ళు చదువుకోలేదా? మార్క్స్ తీసుకురాలేదా? గర్ల్ ఫ్రెండ్స్తో బాయ్ ఫ్రెండ్తో తిరుగుతున్నారా? ఇంట్లో పని చెయ్యట్లేదా? నువ్వు రాగానే లేచి నుంచోలేదా? ఏం కావాలి నీకు?
గాలి తిరుగుడు తిరుగుతున్నాడు మేడం.
నువ్వు తిరిగే తిరుగుడు మీద ఆ పిల్లోడిది బెటరే.
అడుగు నాన్న, నువ్వు వాళ్ళిద్దరు కలిసి ఉండాలంటున్నావు, మీ అమ్మేమో వద్దంటుంది, మీ నానేమో ఇలా చెప్తున్నాడు.
నేను ఎక్కువ బయట తిరగను కూడా తిరగా, మమ్మీకి ఇంకా హెల్ప్ చేస్తాను ఇంట్లోనే. ఇంకా నేను
మీ అమ్మ చెప్పింది నాన్న మీరు బాగానే తిరుగుతున్నారని, ఉన్నంతలో చదువుకుంటానే ఉంటారట మీరు.
బుద్ధిమంతులు కనిపిస్తోంది. మీరు ఇలాంటి వాళ్ళ గురించి మాట్లాడుతున్నారా? ఇక్కడైతే మాకు మీరే అబద్ధం చెప్తున్నారు అనిపిస్తోంది తెలుసా. సరే, ఇప్పుడు ఈ వయసులో మీ ఇద్దరు విడిపోయి ఏం చేద్దాం అనుకుంటున్నారు చెప్పండి.
నేనండి పిల్లల్ని ఇద్దరిని తీసుకుని ఏ ఊరన్నా వెళ్ళిపోయి ఎక్కడో దిక్కున పెళ్లి చేసుకుంటానండి. ఏరేగా.
పెళ్లి చేసుకుంటావా కొత్తగా? ఏమ్మా ఇప్పుడు మీ ఆయన చెప్పింది నిజం అయిపోతుంది కదా తల్లి.
మేడం నాకు వద్దు మేడం,
ఏంటి విన్నారా?
వద్దనటం వరకు బెటరే, పెళ్లి చేసుకుంటాను అనటం.
నాకు వద్దు మేడం, వద్దు.
కాదమ్మా, ఇప్పుడు యూజువల్గా మేము విన్నది
అమ్మ మీ అమ్మ ఇంకో పెళ్లి చేసుకుంటుందంట, ఆ పాయింట్ మాట్లాడండి.
అది విన్నారా మీరు?
కాదు, యూజువల్గా మేము వినేది ఏంటంటే,
ఇద్దరు కలిసి ఉండాలని చెప్పేసి మేము ఈ దాకా వచ్చినాము.
ఇద్దరు కలిసి ఉండాలని వచ్చాము.
కాదు రాజ్యలక్ష్మి గారు, మేము యూజువల్గా వినేది ఏంటంటే మాకు ఇతని నుంచి విముక్తి కలిగించండి అని విన్నాం. విముక్తితో పాటు పెళ్లి జరిపించండి అని మీరు అంటున్నారు. ఈ పెళ్లి గోల ఏంటి మధ్యలో ఎవరన్నా ఉన్నారమ్మా?
ఎవరు ఉండడం కాదండి, నాకు మనసు అలా అనిపిస్తుంది, ఇంకా అతని ముఖం చూడాలనిపిస్తలేదండి.
అమ్మా అంత నరకం పడి నాకు ఏమనాలో తెలుసా? నాకు అసలు భర్తే వద్దమ్మా అనాలి. కొత్త భర్త కోసం ఆలోచిస్తావేటి?
ఎవరో ఉన్నారని చెప్పాను.
అమ్మా మీ పిల్లలు పెళ్ళిడికి వచ్చారమ్మా.
అలాంటి మాటలు వినే మీ ఆయనకి డౌట్ వస్తుంది.
విడాకులు తీసుకుని పెళ్లి చేసుకోవచ్చు, కానీ ఇప్పుడు అర్జెంటుగా మన అది పెళ్లి కాదు కదా.
ఇప్పుడు అర్జెంటుగాని కాదండి, అదే నేను నట్టి నా పెట్టెలు తీసుకుని వెళ్ళిపోతానండి, నా పిల్లలు నాకు ఇచ్చేయండి అంతే.
అది రైట్.
అది వాళ్ళ ఇష్టం తల్లి, మీతో రావాలా వద్దా అనేది.
ఏమన్నా అంటే విడాకులు ఇవ్వండి, అర్జెంటుగా పెళ్లి చేసేయండి అన్నా.
ఇవన్నీ కాదు, ఆవిడ ఇప్పటి వరకు చెప్పిందంత వదిలేయండి, నాకు నా పిల్లల్ని ఇచ్చేస్తా, వేరే ఊరికి వెళ్ళి నేను పెళ్లి చేసుకుని నా పిల్లల్ని చూసుకుంటా అన్నారు ఆవిడ. నేను అక్కడ షాక్ తిన్నాను. ఏమండి నిజమేనా? ఊరికే ఏదో అలా మాట వరుసకన్నారా? మీకు నిజంగా వేరే పెళ్లి చేసుకునే ఉద్దేశం ఉందా?
నా మనశ్శాంతి ఉండాలి కదండి, నేను ఎలాగ బతకాలి కదా, అది నాకన్నది ఓ ధైర్యం ఉండాలి కదండి,
సో పెళ్లి అనేది ఊరికి అలా అన్నారు అంతే. ఏమ్మా
ఊరికి నేను
నాకన్నది ఓ ధైర్యం ఉండాలి కదండి.
ఇప్పుడు మీ మనశ్శాంతి కోసం మీరు ఇంకో పెళ్లికి అయితే మీరు రెడీ అయ్యారు, సరే ఆవిడ అలా ఫిక్స్ అయ్యారండి, మరి మీరేమనుకుంటున్నారు ఇప్పుడు?
పాపను తీసుకొని వెళ్ళిపోదాం అనుకుంటున్నాను మేడం. నేను
బాబుని?
బాబు
బాబు తల్లి దగ్గర ఉంటాడు.
అదేంటి మీరు అలా ఎలా
పిల్లల్ని పంచుకుంటున్నారా ప్రసాదం పంచుకున్నట్టు?
నేను మరి పిల్లల్ని వదలనండి, నాకు ఇద్దరు పిల్లలు కావాలి.
నాకైతే ఆడపిల్ల కావాలి మేడం.
ఎందుకు ఆడపిల్ల?
ఎందుకంటే చిన్నప్పటి నుంచి నా మాట వింటది కాబట్టి.
వినేది మాట వినేది ఆడపిల్ల. తండ్రికి స్వతహాగా ఇష్టం, నీకు ఇష్టం. ఆ పిల్లకి ఇంకో సంవత్సరం 2 సంవత్సరాలు పెళ్లి చేసి పంపించేస్తావు, మళ్ళీ అప్పుడు నువ్వు అనాథ అవుతావుగా. పర్లేదా?
పెళ్లి చేస్తాం కదా మేడం.
ఆవిడ విడాకులు ఇచ్చాక ఆవిడ ఏదో పెళ్లి ఏదో చేసుకుంటానంటుంది. మీకేమి
ఏంటండి ఇంత వయసు వచ్చింది, పిల్లలు పెద్దగా అయ్యారు, కొంచెం కూడా ఆలోచన లేదా మీకు? ఏం మాట్లాడుతున్నారు అర్థమవుతుందా? పోనీ ఇక్కడ వరకు వచ్చి
చెప్పినా కూడా వింటలేదు మేడం. ఇంకా
ఎవరైనట్లా? నువ్వేనట్లేదా మీ ఆవిడేనట్లేదా?
మా ఆవిడ వినట్లేదు.
నేను తాగుడు మానేయచ్చుగా.
తాగేసి ఎన్నిసార్లు నేను ఏరే పెళ్లి చేసుకుంటాను, నాకు ఏరేగా అమ్మాయి ఉంది.
మీరు కల్పించిన ఆలోచన ఆవిడ మైండ్ లో బాగా గట్టిగా దూరిపోయింది.
పాడండి రోజు అదే పాడు.
ఆయన అలా అంటున్నాడని నువ్వు కూడా ఫిక్స్ అయిపోయావా?
గట్టిగా మైండ్ లో ఇంకా ఇది చేస్తారు, ఫిక్స్ చేస్తారు మీరు. సార్ విన్నారు కదా సార్, మీరు ఏమంటారు?
మేడం అసలు వచ్చేటటువంటి అంటే ఇప్పుడు మన రాజ్యలక్ష్మి గారు అసలు ఇలాంటి వాళ్ళు ఈ వేదికను ఎలా ఉపయోగించుకోవాలి అంటే పిల్లలు రావటం కాదు, పిల్లలు వచ్చి మా అమ్మ నాన్న కలపండి అంటాం కాదు. రాజ్యలక్ష్మి ఇలాంటి వాళ్ళు వచ్చి సార్ మా భర్తకి ఇలా తాగుడికి బానిస అయ్యాడు, తాగిన తర్వాత ఈ విధంగా హింస పెడుతున్నాడు, బాధ పెడుతున్నాడు, ఈ తాగుడికి ఏమైనా పరిష్కారం ఉందా, మా కుటుంబం ఎలా బాగుపడుతుంది అని చెప్పి ఇప్పుడు అడగచ్చు, ఒక 10 సంవత్సరాల ముందన్నా అడగచ్చు, ఎప్పుడన్నా అడుగుండొచ్చు. అలా కాకుండానే ఈ వేదికని పిల్లలు ఈ విధంగా వాడుకోవటం అనేటటువంటిది అంటారు చూడండి, టూ లిటిల్ టూ లేట్ అంటారు. ఇప్పుడు వాళ్ళు వచ్చి అడుగుతున్నారు అమ్మ నాన్న కలిసి ఉండండి, అమ్మ నాన్న. కానీ అమ్మా నాన్నల మధ్యన ఉండేటటువంటి దూరం ఇప్పుడు కాదు, మీరు అనుకుంటున్నట్టుగా 4-5 సంవత్సరాలు బట్టి కాదు, ఎప్పుడో పెరిగిపోయింది. ఎప్పుడో మీ పుట్టెరుగు మీకు బహుశా మీకు ఊహ తెలిసినప్పటి నుంచి నాన్న అప్పటి నుంచి మంచినీళ్ళు తాగినట్టుగా తాగుతూనే ఉన్నాడు. దానివల్ల అతని నరాలు బ్రెయిన్ డ్యామేజ్ అయింది, ఉన్నది లేనట్టుగా లేనిది ఉన్నట్టుగా అనిపిస్తుంది. కాబట్టి అమ్మ వేరే వ్యవహారాల్లోకి వెళ్తున్నట్టు అనుమానం పడుతున్నాడు, హింస పెడుతున్నాడు. ఈరోజు మనందరం ఏదన్నా ఆలోచించాలి అంటే కనుక మెయిన్గా అమ్మ గురించి ఆలోచించాలి. అమ్మ గురించి పూర్తి స్థాయి సానుభూతి ఇవ్వాలి, అమ్మకు పూర్తి స్థాయి స్వేచ్ఛనివ్వాలి. అంటే అమ్మ ఏమంటుంది, సార్ 26-27 సంవత్సరాల పాటు నరకాన్ని అనుభవించాను, కొడుక్కి 25, పాపకి 20 సంవత్సరాలు, 26-27 సంవత్సరాల పాటు ఒక ఆడది ఒక ఇంట్లో అణిగిమణిగి ఉంటూ కుక్క చావు దెబ్బలన్నీ తింటూ భయంకరమైనటువంటి వాతావరణంలో ఉంటే ఎలా ఉంటుంది అనేటటువంటిది బహుశా ఈజీగా పెరిగిపోయినటువంటి పిల్లలు మీరు ఉదయం లెగిస్తే స్కూల్కో కాలేజ్కో వెళ్ళిపోయేటటువంటి మీకు తెలియదు నాన్న ఆ హింస ఎలా ఉంటుంది ఎంత పని.
హిట్ టీవీ యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.